జై గణేష. తాడిపత్రి పట్టణంలో 1987లో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాలు ప్రారంభమైనాయి. గతంలో అనేక మంది నిర్వహించారు. సంఘ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, విహెచ్పి కార్యకర్తలు అందరూ కలిసి ప్రతి సంవత్సరము రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గతంలో నేను కన్వీనర్గా ఉన్నప్పుడు, వినాయక కమిటీ కన్వీనర్గా 18 సంవత్సరాలు వినాయక చవితి, సామూహిక వినాయక చవితి నిమజ్జనం జరుగుతుంది. కానీ గతంలోకి ఇప్పుడు ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవడంలో చాలా మార్పు వచ్చింది. గతంలో భక్తి, ఆధ్యాత్మికత, భగవంతుని పట్ల ఆదరణ, భక్తి కూడా చాలా ఎక్కువగా ఉండేది. 1925లో లోకమాన్య బాల గంగాధర్ తిలక్ వినాయక చవితి ఉత్సవాలు, సామూహిక వినాయక నిమజ్జనం ప్రారంభించినది ప్రజలలో స్వాతంత్ర్యం కోసం పడే తపన పెరగాలి, స్వాతంత్ర్యం యొక్క కోరిక పెరగాలి, స్వాతంత్రం రావాలి, స్వాతంత్రం నా జన్మ హక్కు అనే నినాదంతో ప్రజలలో దైవభక్తితో పాటు దేశభక్తిని కూడా ప్రేరేపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. కానీ అలా ప్రారంభమైన ఉత్సవాలలో ఇప్పుడు జరిగే నిమజ్జనంలో చాలా అపశృతులు చోటు చేసుకుంటున్నాయి. ప్రజలలో భక్తి భావన కన్నా కేవలం ఎంజాయ్మెంట్ కోసమే వినాయకుని విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ ఇది యొక్క మన హిందూ ధర్మ దెబ్బతీయడానికే జరిగే కుట్ర. కాబట్టి హిందూ ధర్మం పట్ల కానీ, హిందూ సంస్కృతి పట్ల కానీ గౌరవం ఉన్న ప్రతి ఒక్క హిందువు కూడా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలను, వినాయకుణ్ణి భక్తి ప్రవృత్తులతో మనం కొలవాలి. ఆదివారం రోజు కేవలం 2000 మంది భక్తులు వచ్చేవారు. ప్రసాదం అంతా మిగిలేది. మాకు ఎందుకు అబ్బా ఇట్లా మిగులుతుంది అని మేము ఆలోచన చేసాం. కానీ అప్పుడు గతంలో మద్యం సేవించే వాళ్ళు కానీ, మాంసం తినేవాళ్ళు కానీ ఒక్క విగ్రహ దర్శనానికి కూడా రావడం లేదు. వినాయక నిమజ్జనంలో కూడా పాల్గొనేవాళ్ళు కాదు. ఒకవేళ మద్యం సేవించినా వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ వచ్చి ఈ యొక్క నిమజ్జనంలో పాల్గొని అశ్లీల నృత్యాలు చేసేవారు కాదు.
అదే ఉదాహరణే గతంలో 10,000 మంది ప్రతిరోజు దర్శించుకుంటారు వినాయకుడిని. కానీ ఆదివారము మందు కానీ మద్యం కానీ ఈ యొక్క మాంసం కానీ తిన్న వాళ్ళు ఎవ్వరు కానీ వినాయకుడిని దర్శించుకోరు. అది భక్తి అంటే. ఇప్పుడు విగ్రహం తేవడానికి పోయినప్పుడు మందు కొడతారు, విగ్రహం నిమజ్జనం అప్పుడు మందు కొడతారు, విగ్రహం ఎదురుగా పెట్టుకొని అల్లాలు చేపించుకొని మాంసం తింటున్నారు. ఇదేందండి హిందూ ధర్మంకు ఇది నాశనానికి దారితీస్తుంది. కాబట్టి మనం దయచేసి భక్తులారా, గతంలో ఉన్న సంస్కృతిని, ధర్మాన్ని మనం రక్షించుకుందాం. ధర్మాన్ని రక్షించాలంటే కొన్ని ఆచారాలు, వ్యవహారాలు మనం పాటించి తీరాల్సిందే. కాబట్టి దయచేసి వినాయక భక్తులు, హిందువులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క ధర్మ సూక్ష్మాలను అర్థం చేసుకొని ఆచార వ్యవహారాలను మంట కలిపే విధంగా ప్రవర్తించకూడదని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను.